నా పేరు మురళీకృష్ణ, నేను రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ కన్సల్టెంట్ని. మీరు రెడ్ శాండల్ ఫామ్ ల్యాండ్స్ invest చేయాలంటే అగ్రగామి సంస్థ అయినటువంటి నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్, దీన్ని మించిన సంస్థ ఇండియాలో లేదండి. కారణం ఏంటంటే వాళ్ళు ఇచ్చే లీగాలిటీ. వాళ్ళు వంద ఎకరాలు కొన్నా, రెండు వందల ఎకరాలు కొన్నా ఆ వెంచర్ మొత్తం కూడాను థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ ఉందో చెక్ చేసుకోవడానికి ఒక లీగల్ టీం పర్ఫెక్ట్గా ఒక రిటైర్డ్ జడ్జి ద్వారా చేయిస్తారు. అలాగే రైతుకి హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ ఇచ్చి థర్డ్ పార్టీ మీడియేషన్ లేకోకుండా ఫుల్ పేమెంట్ అయిన తర్వాత రైతు కంపెనీకి రిజిస్ట్రేషన్ చేస్తుంది. అంటే ఈసీలో చెక్ చేసినా కానీ నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరు కనబడుతుంది. సో అంటే దాని అర్థం ఏంటంటే నవ్యసాయి ప్రాజెక్ట్స్ మీకు అమ్మే అధికారం ఉంది. అంటే కొన్ని కంపెనీస్ ఏం చేస్తున్నాయి, థర్డ్ పార్టీ తోటి అంటే ఒక రైతుతో ఒప్పందం అయిపోయి అమ్మేస్తున్నారు. అలాంటి పరిస్థితి రాకోకుండా చెక్ చేసుకోండి. తర్వాత లీగల్గా థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ ఇస్తున్నారు లేదా చెక్ చేసుకోండి. ఇంకా దీనికంటే ముందు ఏంటంటే వంద ఎకరాలు కానీ రెండు వందల ఎకరాలు కానీ కొనే ముందు మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఏంటంటే మీరు కొనే నేలలో ఎర్రచందనం పండడానికి కావాల్సినటువంటి nitrogen, iron, silicon, P H level పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవడానికి ఆ వెంచర్లో నాలుగు వైపులా మట్టి తీసి ఆథరైజ్డ్ అగ్రికల్చర్ ల్యాబొరేటరీస్ పంపించండి. వాళ్ళు కనుక ఇందులో పిహెచ్ లెవెల్ కానీ మిగతా పారామీటర్స్ కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయని సర్టిఫై చేస్తే చక్కగా ఎర్రచందనం పండుతుందండి. మూడో పాయింట్ మ్యూచువల్ అగ్రిమెంట్ అండి. బయ్యర్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు కానీ హై క్లాస్ వాళ్ళు కానివ్వండి, ఎంతో శ్రమ దాచుకున్న డబ్బులు సేవ్ చేసుకుని వీటి మీద పెడుతున్నప్పుడు మోసపోకూడదండి. అక్కడ ఉన్న పాయింట్ ఏంటంటే చాలా కంపెనీస్ మ్యూచువల్ అగ్రిమెంట్ పన్నెండు సంవత్సరాలు మేము మెయింటైన్ చేస్తామని ఒక పది రూపాయల స్టాంప్ పేపర్ మీద లేదా ఒక నోటరీ చేసి ఇచ్చేస్తున్నారండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే అందులో రాసిన పాయింట్ ఏదన్నా భిన్నంగా మీకు అనిపిస్తే కోర్టుకు వెళ్తే అది ఇన్వాలిడ్ అవుతుంది డాక్యుమెంట్. అలా కాకోకుండా నవ్యసాయి ప్రాజెక్ట్స్ మ్యూచువల్ అగ్రిమెంట్ అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఇన్వెస్టర్కి కంపెనీకి మధ్య జరిగిన ఒప్పందం పన్నెండు సంవత్సరాలు పెంచి పోషించి కట్ చేసి అమ్మి మా డబ్బులు సగం మాకు ఇవ్వండి, సగం మీరు ఉంచుకోండి అని అది కూడా రాతపూర్వకంగా రాసి అగ్రిమెంట్లో పొందుపరుస్తున్నారు. అలాంటి అగ్రిమెంట్ కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్న సంస్థ ఏకైక సంస్థ ఇండియాలో Navyasai projects. Thank you sir. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీ చిన్న పెట్టుబడికి బంగారు భవిష్యత్తు ఉంటుంది, ఫుల్ ప్రూఫ్ సెక్యూరిటీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ లీగాలిటీ ఉంటుంది. Thank you very much.